Hi friends, welcome to Anaganaga kathalu. అనగనగా ఒక ఊళ్ళో సోమన్న, రామన్న, బ్రహ్మన్న, గోపన్న అనే నలుగురు మిత్రులు ఉన్నారు. వారు ఏదో ఒక విద్యను నేర్చుకోవాలి అనుకున్నారు. ఎందుకంటే తమ పోషణ కోసం, అలాగే నలుగురు తమని గొప్పగా చూడాలనే కుతూహలంతో అనుకున్నారు. దానికోసం ఒక యోగి దగ్గరికి వెళ్ళి ఆయనకు సేవలు చేసి ఆయన అనుగ్రహంతో కొన్ని మానసిక శక్తులను, విద్యలను నేర్చుకున్నారు. ఆ శక్తులు ఏమిటంటే విరిగిన ఎముకలను జతచేసే శక్తి, తగిలిన గాయాలను మాన్పించే శక్తి, రక్తనాళాలలో రక్తాన్ని ప్రసరింపజేసే శక్తి, నాలుగవది ప్రాణం పోసే శక్తి. ఈ విద్యలను నేర్చుకున్న తర్వాత ఆ నలుగురు మిత్రులు తమ ఊరు వెళ్ళిపోదాం అనుకున్నారు. అనుకుని గురువుగారు దగ్గరికి వెళ్ళి, గురువుగారు ఇక మాకు సెలవు ఇవ్వండి, మేము మా ఇంటికి వెళతాం అన్నారు. దానికి గురువుగారు, నాయనా, మీరు నేర్చుకున్న విద్యలను అవసరానికి మాత్రమే వాడండి, అనవసరంగా మీ శక్తులను వాడకండి అని చెప్పారు గురువుగారు. దానికి నలుగురు మిత్రులు సరేనని అక్కడ నుండి బయలుదేరారు. ఆ నలుగురు వారి ఊరు చేరాలంటే మధ్యలో ఉన్న అడవిని దాటి వెళ్ళాలి. ఆ నలుగురు ఆ అడవిలోకి వెళ్ళేసరికి వారికి అక్కడ ఒక చనిపోయిన సింహం కనిపించింది. ఆ చనిపోయిన సింహాన్ని చూడగానే వాళ్ళు నేర్చుకున్న శక్తులతో దాన్ని బ్రతికించాలి అనుకున్నారు. కానీ గోపన్న వద్దన్నాడు. ఎందుకంటే గురువుగారు మనని అవసరానికి మాత్రమే శక్తులను వాడమన్నారు. అది కాక ఇది క్రూర జంతువు, దీన్ని బ్రతికించామంటే మనల్ని చంపేస్తుంది అన్నాడు. దానికి ముగ్గురు మిత్రులు, అలా ఏం జరగదులే, మనమే బ్రతికిస్తున్నాం కదా, మనల్ని తినదు, అది కాక మనం నేర్చుకున్న శక్తులు ఎలా పనిచేస్తున్నాయో చూద్దాం అని గోపన్నను ఒప్పించారు. గోపన్న సింహం ఎముకలను జతచేసి పక్కనే ఉన్న చెట్టెక్కి కూర్చున్నాడు. సోమన్న తను నేర్చుకున్న విద్యతో గాయాలు మానేలా చేశాడు. రామన్నేమో రక్తనాళాలలో రక్త ప్రసరణ చేయించాడు. ఇక బ్రహ్మన్న వంతు వచ్చింది. బ్రహ్మన్న తను నేర్చుకున్న విద్యతో సింహానికి ప్రాణం పోశాడు. సింహానికి తిరిగి ప్రాణం వచ్చింది. ప్రాణం వచ్చిన సింహం ఊరికే ఉంటుందా? ఆ ముగ్గురి పైన పడి ఆ ముగ్గురిని చంపేసి ఆహారంగా భుజించింది. ఇదంతా పక్కనే చెట్టు మీద ఉన్న గోపన్న చూస్తూ ఉన్నాడే గాని ఏమీ చేయలేకపోయాడు. అందుకే నేర్చుకున్న విద్యను అవసరమైన చోటే వాడాలి, లేదంటే అది మన ప్రాణాలను తీస్తుంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.